ఒక భర్త భార్యను చిత్రహింసలు గురి చేసిన సంఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. గ్రామస్తులు తెలిపిన వివరాల మేరకు నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం ఇంద్రకల్ గ్రామానికి చెందిన బాదం బద్రీనాథ్తో గత పదిహేను సంవత్సరాల క్రితం రాపురం గ్రామం తలకొండపల్లి మండలానికి చెందిన మంజులతో పెద్దల సమక్షంలో వివాహం జరిగిన విషయం వాస్తవమే. ఇది ఇలా ఉండగా పదిహేను సంవత్సరాల నుంచి అన్యోన్యం దాంపత్యం సాగించిన భర్త అక్రమ సంబంధం కారణంగా ఎలాగైనా భార్యను వదిలించుకోవాలని ఉద్దేశపూర్వకంగా మతి స్థిమితం లేదని అపవాదం మోపుతూ గ్రామ ప్రజలను నమ్మించాడు. పిల్లలు పుట్టినంత వరకు వివాహ బంధం బాగానే ఉన్నా బద్రీనాథ్ మరో మహిళతో అక్రమ సంబంధంతో పాటు తాగుడుకు అలవాటు పడి భార్యను వద్దని గెంటేస్తున్నాడని మంజుల గ్రామ ప్రజలు ఆరోపించడం జరిగింది. బాదం మంజుల గత కొంతకాలంగా ఇంద్రకల్ గ్రామంలోనే ఉంటూ గతంలో కొందరు ఆశ్రయం కల్పిస్తే జీవనం సాగిస్తూ వచ్చింది. అనేక పర్యాయాలు పెద్దల సమక్షంలో, పోలీసుల సమక్షంలో భర్తకు నచ్చజెప్పిన కరాఖండిగా భార్యను ఇంటి నుంచి గెంటివేయడం, కొట్టడం వంటి చేష్టలు చేస్తుండటంతో దిక్కుతోచని స్థితిలో ప్రస్తుతం మంజుల ఇంద్రకల గ్రామంలోని పీర్ల చావడిలో ఆశ్రయం పొందుతుంది. కాలకృత్యాల కోసం ఆశ్రయం కల్పించిన గ్రామస్తుల ఇంటికి వెళ్లినా వారితో ఘర్షణకు దిగుతూ భార్యపై అక్రమ సంబంధాన్ని అంటగడుతూ ఆమెను వదిలించుకునేందుకు శాడిస్ట్ భర్త చేస్తున్న వేధింపులకు గురవుతూ భార్య న్యాయం కోరుతుంది.
సార్, నా పేరు మంజుల. నన్ను ఈ ఊరికి పెద్దలు చేసిన పెళ్లితో పెళ్ళయింది సార్. బద్రీనాథ్ అనేట అనేటాయనతో నాకు పెళ్ళయింది. పెళ్ళి అయిందంటే అదనపు కట్నం కోసం వేధించారు. పెద్దబాబు కడుపులో ఉన్నాడు, గర్భవతిని వదిలేస్తే మహిళా మండలిలో పెడితే తోలుకున్నాను సార్. మళ్ళీ చిన్నబాబు పుట్టినంత వరకు ఉంచుకొని ఇద్దరు పిల్లల్ని మేము పెంచుతాను, నువ్వు వెళ్ళిపో అని చెప్పి ఎలగొడుతున్నారు సార్. ఆరు నెలలు అవుతుంది నేను ఈ ఊళ్ళో ఉండబట్టి. అమ్మగారు వాళ్ళ ఇంటికాడ ఉంటే ఆమెను బండ బూతులు తిట్టారు. అందుకని ఇందులో ఉన్నా సార్. నేను ఎవరింటి కాడ ఉంటే వాళ్ళని తిడుతున్నా సార్. ఆడపిల్ల ఒంటరిగా బయట ఎట్లుండదు సార్. నా పెద్దలు చేసిన పెళ్ళైనవి, ఇద్దరు పిల్లల తల్లిని ఏవో వదిలేసి నేను ఎక్కడ పోతా సార్? నా పిల్లలు వదిలేసి ఎక్కడ పోతా? కనీసం నా నా కొడుకుని బస్ కాడికి చూసి వస్తే కూడా కొడుతున్నాడు సార్ ఆయన. స్కూల్లో టీచర్ని చూపించొద్దని చెప్పి స్కూల్ దగ్గరికి పోతే కూడా చూపిస్తలేదు సార్ వాళ్ళు. ఇది ఏమన్నా న్యాయమేనా సార్? నా బతికేంటి ఇప్పుడు చెప్పండి.
ఎందుకు ఎల్లగొట్టిండమ్మా ఇంట్లో నుంచి?
పిల్లలు మేము పెంచితే నువ్వు వెళ్ళిపో, ఎన్ని పనులు చేసినా కానీ నువ్వు ఎప్పుడు ఏం పని చేయలే అంటారు సార్. కొట్టి కొట్టి పని చేయిస్తారు, పని చేయలే అంటారు సార్. నేను వాళ్ళకి నోరు తెస్తే అబద్ధమే వస్తుంది. ఈ ఊళ్ళందరూ తెలుసు సార్. ఎవరింటికి వెళ్ళి స్నానం చేసి వస్తే వాళ్ళని తిడుతున్నారు సార్ బూతులు.
ఇప్పుడు అసలు సార్, నేను రోడ్డు పై నుంచి పోతుంటే కొడుతు కొడతాడు చూడండి. ఇంటి ముందర నుంచి పోతే కట్ట తీసుకుని కొడుతున్నాడు. కొట్టి కొట్టి నాకు డిస్క్ ప్రాబ్లం తెచ్చినాడు. మళ్ళీ కొడితే నాకు మళ్ళీ డిస్క్ ప్రాబ్లం రిపీట్ అయింది. ఇప్పుడు కూడా మందులు తింటున్నా సార్. ఎప్పుడు మందులే సార్, కొట్టడం మందులు వాడటం, కొట్టడం మందులు వాడటం, ఇవన్నీ డిస్క్ ప్రాబ్లం మందులే సార్. ఈ టాబ్లెట్ తిన్నా కొద్దీ లావ్ అవుతారు, కానీ వేసుకోవాలి. ఈ టాబ్లెట్ తింటేనే తక్కువ అవుతుంది. ఈ టాబ్లెట్ వేసుకోవాలి, లావు కావాలి.
ఈ ఆరు నెలలు ఐదు నెలల పొద్దు అవుతుంది.
ఉమ్.
ఎన్నో మసిలో వండుకొని తింటుంది. ఆయన పరిస్థితి ఎట్లా ఉంటది?
మరి ఇప్పుడు ఏమంటుండు ఆయన?
ఏమన్నా వద్దంటున్నా, నాకు అవసరం లేదంటున్నా ఆయన. ఎన్ని రోజులు ఇట్లా బతది? ఈ ఊరికి ఎవరు పెద్ద మనుషులు లేక లేరా?
అంటే ఏమైనా తప్పు ఏమైనా తప్పు ఏమైనా చేసిందా ఎట్లా?
తప్పు తప్పు లేదు, తలకా లేదు. ఈమె వద్దా ఓడిపి వదిలిపించుకోవాలని చెప్తున్నా అంతవరకు ఆయనకు.
వదిలించుకోవాలనుకుంటున్నా. తాగుతాడు బాగానే.
ఒక డబ్బా ఇంత డబ్బా
ఇంకేమైనా అలవాట్లు ఉన్నాయా నీకు?
సెల్ఫ్లో సెల్ఫ్లో అందులోనే ఉన్నాయి, నేను చూసినామన్నా.
ఏమో సార్, అదైతే
ఆ.
చూసుకున్నాడేమో మరి.
అంటే ఆ మీ-
గంట సేపు గేట్ దగ్గర నిలబడి ఉన్నా సార్, నా కొడుకుని చూద్దామని. నాకు మొహం మీదనే గేట్ వేసి తాళం వేస్తున్నారు సార్. వాళ్ళ ఫాదర్ వస్తే చూపిస్తాం, వాళ్ళ ఫాదర్ ఫీజు కడతాడు అని అంటున్నారు సార్. ఫీజు కట్టే మరి ఫాదర్ ఫీజు కడతాడు కానీ మదర్కి చూపించొద్దా సార్? చూపిస్తలేదు సార్. ఇక్కడ వీడికి రావద్దని చెప్తున్నారు. ఎవరు చెప్పినా కూడా చూపించట్లేదు సార్. నా కొడుకుని నేను చూడొద్దా సార్? ఇక్కడ బస్సు ఆగుతుంది, బస్ కాడికి పోయి చూస్తే కట్ట తీసుకొని కొట్టిండు సార్. ఇవన్నీ వాతలు వచ్చినాయి నాకు. కొట్టి కొట్టి డిస్క్ ప్రాబ్లం తెచ్చిండు. కట్టెతో కొడితే మళ్ళీ డిస్క్ ప్రాబ్లం రిపీట్ అయింది సార్. కొడతాడు, డిస్క్ ప్రాబ్లం రిపీట్ అవుతుంది సార్. లేకపోతే నాకు అసలు ఏ రోగం లేదు, మంచి ఆరోగ్యం సార్ నాది. అసలు మా ఇంటి ఇల్లు మొత్తం కరోనా వచ్చింది. అంతమంది కరోనా వస్తే మా చిన్న కొడుకుని మీద వేసుకుని తెల్లాళ్ళు పడుకుంటే కూడా నాకు కరోనా రాలేదు సార్. అట్లాంటి ఆరోగ్యం నాది. కొట్టి కొట్టి నన్ను నొప్పుల కుప్పలాగా వేసిండు సార్. నన్ను ఈ ఏజ్ లోనే ముసలిదాన్ లాగా వేసిండు. కొట్టి కొట్టి వెన్నుపూస ప్రాబ్లం తెచ్చి ఒక అనాది లాగా వేసిండు సార్. వెన్నుపూసల డిస్క్ ఒకటి లేదు సార్ నాకు అసలు.
నన్ను ఉంచుకున్నా కానీ వాడు ఇంత బద్మాష్ మాటలు మాట్లాడతాడని మాకు తెలియదు. వాడిని తంతే ఐదు నిమిషాలు పట్టదు కానీ ఇక సంస్కారం అడ్డొచ్చి ఊరుకున్నాం.
ఆయన మనసు చంపి.
మా కులము మా సంస్కారం అడ్డొచ్చి ఊరుకున్నాం. వాడిని ఆచదాన్ని కాదు కానీ ఆచిన, ఎందుకంటే ఒక్కసారి అయ్యింది, ఇంకొకసారి నా దొడ్లకు రాని వాడిని పాతి పెడతా దొడ్లనే కానీ వాడు రాడు.
ఉమ్.
ఇక అయిపోయింది వాని పని. వానికి సపోర్ట్ అంతా వేరే ఉంది సార్. ఆ సపోర్ట్ వస్తే వీని కొంప బాగుపడుతుంది.
ఎవరున్నారమ్మా ఆయన వెనకాల?
పదమూడేళ్ళు, ఒక కొడుకు తొమ్మిదేళ్ళు. పిల్లలు విడిచిపెట్టి, భర్త పిల్లలు విడిచిపెట్టి పో మీ ఇంటికి వెళ్ళిపో అని అంటే కరెక్టేనా అది? ఒక కన్నాక తల్లి బాధ ఎట్లుంటది పిల్లల కన్నాక? ఒక పిల్లల కన్నాక విడిచిపెట్టి పో అంటే తల్లికి ఎంత చెప్పినా పేరు ఓర్లాడుతుంది. అంటగడతాడు, బయటకు వెళ్ళగానే చూస్తున్నాడు అంటగటానికి ఎట్లా అంటగటానికి. నిన్న కూడా ఫోన్ చేసి ఎవ్వరు ఏమంటలేరు సార్, ఊళ్ళో ఎవరు పట్టించుకుంటలేరు, పట్టించుకుంటలేరు.
ఊరు పెద్ద మనుషులు ఏమంటలేరమ్మా? ఊరు పబ్లిక్ పెద్ద మనుషులు ఏమి మాట్లాడతలేరా? ఇప్పుడు
అరే.
నేను ఉంచుకున్నా, నీళ్ళు వస్తా, ఇంత సేవ వస్తా, నా మోక అలవాటు అని అంట బాగుంటుందా ఒక మాట సార్? మీరు
అంటాడా ఎప్పుడు అంటాడా మాట?
అంతా అడుగు, వంద మంది చూపిస్తా నేను.
ఆ.
సాదేవుని కాడ వండుకుంటే కొన్ని రోజులు మాది వాళ్ళు తిన్నది రెండు రోజులు మూడు రెండు నెలలు మూడు నెలలు అలా వద్దన్నారు. నీ మోకి నాకు లంజదాన దొమ్మదానా అని అన్నారు. పోయిన తర్వాత ఇట్లా అన్నారు. ఎంతమంది ఆయన కొంటైనా కావచ్చు కానీ
ప్రోగనా అట్లా ఉపయోగించుకుంటారా?
ఉమ్.
ఇద్దరు పిల్లలు కట్టిండ్రు. ఓ పిల్లాడు ఎనిమిదో తరగతి పదో తరగతికి వచ్చిండ్రు. ఇద్దరు పిల్లలు కన్నదామె. ఆ పిల్లని తీసుకొచ్చి ఇప్పటికి మూడు నాలుగు నెలలు అవుతుంది. మసీదులో కాపురం చేసుకుంటుంది.
ఆరు నెలలే సార్ బయట అమ్మాయి నిలబట్టి ఆరు నెలలు అవుతుంది.
ఇప్పటి వరకు ఎస్ఐ గారు పట్టించుకోవడం లేదు. దానికి సంబంధించిన అధికారులకు ఎవరు తెలియజేసినా పట్టించుకోవడం లేదు.
దసరా కాకముందు నుండి ఆరు నెలలు అవుతుంది.
ఇది ఇమ్మీడియట్లీ స్పందించి ఆ పిల్లకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. అంత తప్ప మీతో ఏం లేదు.
న్యాయం కావాలి, నా మాకైతే న్యాయం కావాలి.
న్యాయం. ఇప్పుడు మహిళా సంఘాలు కోరుకుంటున్నాము, విలేజ్ లో ఉన్న అందరం టోటల్ ఎనభై శాతం మంది కోరుకుంటున్నాం దీని విషయంలో.
ఊరు మొత్తం అట్లే అనుకుంటున్నాం. న్యాయం చేయాలంటే.
పిల్లలు కావాలా? పిల్లలు వద్దా?
ఆ పిల్లకు ఏంది అసలు నీకు ఇష్టం ఉంది లేదా?
అసలు ఎంత దేని గురించి ఆయన ఆమెను బయటకు పంపిండు?